ముందుగా అందరికీ నమస్కారాలు. ఈరోజు నరసింహ శతకం నుండి 3 పద్యాలు. బ్రతికినన్నాళ్ళు నీ భజన తప్పను కాని మరణకాలమునందు మరుతునేమో, ఆ వేళ యమదూతల ఆగ్రహంబున వచ్చి ప్రాణముల్ పెకలించి పట్టునప్పుడు కపవాత పైత్యముల్ కప్పగా భ్రమచేత కపముద్భవముంది కష్టపడు నా జిహ్వతో నిన్ను నారాయణాయంచు పిలుతునో శ్రమచేత పిలువలేనో. నాటికిప్పుడే భక్తి నీ నామ భజన తలచెదన్ చెవిని వినవయ్య ధైర్యముగను భూషణ వికాస శ్రీ ధర్మపురి నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర. రెండో పద్యం. ఓ ధరణిపతి, ధరణి లోపల నేను తల్లి గర్భము నుండి పుట్టినప్పటి నుండి పుణ్యమెరుగు ఏకాదశ వ్రతమెన్నడుండగలేదు, తీర్థయాత్రలకైన తిరగలేదు, పారమార్థికమైన పనులు చేయగలేదు, భిక్షముక్కనికైనను పెట్టలేదు, జ్ఞానవంతులకైన పోని మ్రొక్కగలేదు, ఇతర దానములైన ఇవ్వలేదు. నళినీ దళ నేత్ర నిన్ను నే నమ్మినాను చేరి రక్షింపవే నన్ను శీఘ్రముగను భూషణ వికాస శ్రీ ధర్మపురి నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర. రెండో పద్యం. మూడో పద్యం. అధిక విద్యావంతుల ప్రయోజకులైరి పూర్ణ సుంటులు శుభ సభా పూజ్యులైరి సత్యవంతులు మాట జన విరోధంబాయే వదరుబోతులు మాట వాసికెక్కే ధర్మవాదన పరులు దారిద్ర్యముందిరి పరమలోభులు ధన ప్రాప్తులైరి పుణ్యవంతులు రోగభూత పీడితులైరి దుష్ట మానవులు వర్ధిష్ఠులైరి పక్షివాహన మా వంటి భిక్షకులకు శక్తి లేదాయే ఇక నీవే చాటు మాకు భూషణ వికాస శ్రీ ధర్మపురి నివాస దురిత దూరం. భావం: ఓ నరసింహస్వామి, ఎంత బాగా చదువుకున్న వాళ్ళు ఎందుకు పనికిరాని రాకుండా పోతున్నారు? ఏమాత్రం చదువురాని సుంటలు పూజ్యులై సభలలో సన్మానాలు పొందుతున్నారు. నిజం చెప్పవారి మాటలు వినడానికి లోకులు అంగీకరించడం లేదు. వ్యర్థ ప్రేలాపనలు చేసేవారి మాటలకు ప్రాధాన్యత లభిస్తుంది. ధార్మికులు దారిద్ర్యాన్ని అనుభవిస్తుంటే పినాసి వారు ధనికులవుతున్నారు. పుణ్యాత్ములు రోగగ్రస్తులై పీడింపబడుతుంటే పాపాత్ములు ఆయు ఆరోగ్యములతో వర్ధిల్లుతున్నారు.
ఓ గరుడ వాహన, ఎటువంటి సామర్థ్యము లేని యాచకులైన మా వంటి వారికి నీవే దిక్కు. స్వర్ణాభరణాలతో వెలుగొందుతూ శ్రీ ధర్మపురమునందు వెలిసిన ఓ నరసింహస్వామి, నీవు దుర్మార్గులను సంహరింపచేయువాడు, పాపములను హరింపచేయువాడు.